బాబీ రోడ్డు మీద నిల్చొని రోషిని అలాగే అభి వాళ్ళిద్దరికీ కూడా ఫోటోలు తీస్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఐస్ క్రీమ్ తినిపించుకోవడం చూసి అక్కడ ఉన్న ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ అభి నిజంగానే రోషినికి దగ్గర అవుతున్నాడు, రోషినికి దగ్గర అవ్వకుండా ఉండాలంటే ఈ బాబీని ముందు నేను దూరం చేయాలి అని చెప్పి అభి అక్కడ ఉన్న ఝాన్సీ ఫాస్ట్గా తన కారుని తీసుకొని ఆ బాబీని గుద్దించేయడానికి కోసం అని చెప్పి వస్తూ ఉంటుంది. అది చూసి కన్నతల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక బాబీ ప్రమాదంలో ఉన్నాడని చెప్పి కన్నతల్లి పరిగెత్తుకుంటూ వెళ్ళి బాబీని గట్టిగా లాగేసి బాబీ అంటూ లాగేస్తుంది. ఇక కారు వెంటనే కారు అయితే అలా వెళ్తుంది. అది చూసి కన్నతల్లి అయితే బాబీ బాబీ నీకేం కాలేదు కదా బాబీ, బాబీ నీకేం కాకూడదు బాబీ, బాబీ నేను నీకు ఉన్నాను బాబీ, నీకేం కాదు బాబీ అని చెప్పి కన్నతల్లి బాబీని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అభి రోషిని వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక అభి అయితే ఏంటి ఎందుకు ఇలా జరిగింది బాబీ, నీకేం కాలేదు కదా బాబాయ్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అలా వాళ్ళైతే బాబీని దగ్గరకు తీసుకుని అందరూ కూడా వాదార్చుతూ నీకేం కాదు నీకేం కాదు అని చెప్పి అంటూ ఉంటారు. ఎంత ప్రమాదం తప్పింది ఈ కన్నతల్లి ఉండడం వల్లే ఈ ప్రమాదం తప్పింది కన్నతల్లి, నువ్వు కానీ లేకపోయి ఉంటే నా కొడుకు ఏమైపోయేవాడు అని చెప్పి రోషిని కూడా బాబీని పట్టుకొని ఏడుస్తూ నీకేం కాదు బాబీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో ఝాన్సీ అయితే జస్ట్ మిస్ అయ్యాడొచ్చా అని చెప్పి తనైతే కారు దిగి అక్కడికి వస్తుంది. ఇక కారులో ఉన్న ఝాన్సీయే అని తెలిసి అభి అలాగే కన్నతల్లి వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఝాన్సీ కూడా వచ్చి బాబీ నీకేమైంది బాబీ, బాబీ నీకేం కాకూడదు బాబీ, అయ్యో నేను చూసుకోలేదు బాబీ అని చెప్పి తను వాదార్చినట్టుగా నటిస్తూ ఉంటుంది. అది చూసి బాబీ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రోషినితో ఝాన్సీ ఇలా అంటూ ఉంటుంది, ఏంటే ఎవరే నువ్వు, నా భర్త దగ్గరకు వచ్చి నా భర్తని నీ సొంతం చేసుకోవాలనుకుంటున్నావు, ఎవరివే నువ్వు అని చెప్పి రోషినిని అడుగుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.